అందరికీ నమస్కారం. నేను మీ భాగ్యలక్ష్మి కొనతాల. రెండు వేల ఇరవై రెండు మిస్సెస్ ఉత్తరాంధ్ర, రెండు వేల ఇరవై మూడు మిస్సెస్ ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మిస్సెస్ ఇండియా టైటిల్ విన్నర్తో ఈరోజు నేను మీ ముందు నిల్చుని ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క మహిళ కూడా తనలో ఉండే టాలెంట్ని బయటికి తీసుకొని రావాలి. అది ఒక బ్యూటీ పేజెంట్ అనే కాదు, స్పోర్ట్స్ అనే కాదు, ఏ రంగంలో అయినా తన మనసుకి నచ్చింది చేయడానికి ముందడుగు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు మీ అందరికీ తెలిసిందే, పేరుకి నేను చీపురుపల్లిలో ఉన్నా సరే వైజాగ్ ప్రజలందరూ కూడా నాకు ఆప్తులే. నిజంగా నేను వైజాగ్లో ఉంటే ఎంత బాగున్ను అనే ఫీలింగ్ కూడా ఒక్కొక్కసారి కలుగుతుంది. ఎందుకంటే నా మీద వైజాగ్లో ఉండే ప్రజలందరూ చూపించే ఆదర అభిమానాలు అలా అటువంటివి అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఉండే అమ్మాయి మాత్రమే ఆలోచించితే కరెక్ట్ కాదు, దాని వెనకాతల సపోర్టింగ్ కూడా అలాగ ఉండాలి. ఈరోజు నాకు ఆ సపోర్ట్ మా హస్బెండ్ సంతోష్ కుమార్ గారు ఇచ్చారు కాబట్టే ఈరోజు నేను మీ ముందున మూడు సంవత్సరాల నుంచి కూడా రన్ చేసి విన్నర్స్ అయ్యి ఇలా నిల్చోగలుగుతున్నాను. ఈ కాలంలో వంద రూపాయలు ఇంటికి వెళ్ళే ముందు హస్బెండ్ ఇచ్చి వచ్చిన తర్వాత వంద లెక్కలు అడుగుతారు. అటువంటిది మీ అందరూ అనుకోవచ్చు, ఏముంటుంది ఇందులో, మీకేమొస్తుంది, మీకు ఒక టైటిల్ తప్ప క్రోన్ తప్ప మీకేమొస్తుంది, ఏమైనా డబ్బులు, డబ్బున్న వాళ్ళందరూ ఏం చేయగలుగుతున్నారు?
డబ్బున్నలు అందరూ ఇంత కూడబెట్టుకుంటున్నారు, అంతకు మించి ఏం చేయలేకపోతున్నారే. కానీ ఒక్కసారి కానీ ఆలోచించినట్లయితే, ఈరోజు నేను విలేజ్ నుంచి వచ్చాను, చీపురుపల్లి విలేజ్ నుంచి వచ్చాను. ఈరోజు ఆంధ్రప్రదేశే కాకుండా ఉత్తరాంధ్రే కాకుండా ఇండియా లెవెల్ వరకు వెళ్ళగలిగాను అని అంటే అది ఎలా అయింది, ఎలా సాధ్యపడింది? మన ఇంట్లో వాళ్ళు మనకి సహకరిస్తేనే వెళ్ళగలము. అది మెయిన్ ఇంట్లో ఉన్న మనుషులు అర్థం చేసుకోండి, అంతే తప్ప ప్రతి దానికి ప్రతి చిన్న విషయానికి వాళ్ళని ఇంట్లోనే మగ్గిపోయేలాగా దయచేసి చేయకండి. మెయిన్ నేను ఈ విషయాన్ని మీడియా ముందు చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మమతా త్రివేది, అక్షయ ఫౌండేషన్ నిర్వాహకురాలు మమతా త్రివేది గారు, నిజంగా చెప్తున్నాను, చాలామంది బ్యూటీ పేజెంట్స్లోని ఇంత అమౌంట్ కట్టండి, ఇంత చెయ్యండి అని చెప్పిన తర్వాత వాళ్ళు పేజెంట్ అయిపోయాక వదిలేస్తారు. బట్ ఈ రోజుకి కూడా నేను వైజ్ చీపురుపల్లి నుంచి వైజాగ్ నేను ట్రావెల్ చేసుకొని రావడమే త్రీ ఫోర్ అవర్స్ జర్నీ చేసుకొని నేను రావాలి. అటువంటిది నేను నేషనల్ ఢిల్లీలోని స్టేజ్ మీదకి వెళ్ళాను అని అంటే ఆవిడ నాకు ఎంత మోటివేట్ చేయకపోతే నేను ఆ స్థాయికి వెళ్ళగలుగుతాను? కాబట్టి ఏంటంటే next Missus Andhra Pradesh registrations open అవుతున్నాయి. మీ అందరూ కూడాను, ప్రతి తెలుగింటి ఆడపిల్ల కూడాను వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, పెళ్ళి అయిపోతే ఫ్రీడమ్ ఉండదు అని అంటారు చూడండి, అది రాంగ్. నా విషయంలో పెళ్ళి అయిన తర్వాతే నాకు ఫ్రీడమ్ వచ్చింది. అది నిజంగా నా ఇంట్లో వాళ్ళు నాకు సహకరించబట్టే. కాబట్టి పెళ్ళి అయిన తర్వాత అసలైన మీ ప్రయాణం అనేది కొనసాగుతుంది, దాని మధ్యలో దయచేసి ఆపొద్దు. ఇంకొక విషయం, నేను మిస్సెస్ ఇండియా టైటిల్ విన్నర్ అయ్యాను. అది దీపాలి మ్యామ్ కండక్ట్ చేసిన మిస్సెస్ ఇండియా అనేది ఢిల్లీలో కండక్ట్ చేశారు. అక్కడ నేను టూ టైటిల్స్ విన్ అయ్యి ఈరోజు నేను మీ ముందు నిల్చున్నాను.
Last year two thousand twenty three Global Missus India ఇంటర్నేషనల్కి winner అయ్యాను and at the same time Missus India ఆంధ్రప్రదేశ్కి రన్నర్ అప్ అయ్యాను నేను అండ్ క్వీన్ ఆఫ్ ఇండియాకి విన్నర్ అయ్యాను. సో అంటే చాలామంది అమ్మాయిలు ఏమనుకుంటారంటే, it's not like అమ్మాయిలేమో అంటే అన్మ్యారీడ్ అండ్ మ్యారీడ్ అని కొన్ని కేటగిరీస్ ఉంటాయి. సో ఈ మన మమతా మ్యామ్ ఏదైతే కండక్ట్ చేస్తున్నారో అది మ్యారీడ్ వాళ్ళకి కండక్ట్ చేశారా అండి. మ్యారీడ్ చాలామంది ఏమంటారంటే లైక్ ఇంట్లో ఉండిపోతారు, చాలామంది టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు, బట్ వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉండిపోతున్నారు. సో వాళ్ళకి ఒక ఆపర్చునిటీ, ఒక ప్లాట్ఫామ్ అనేది ఆవిడ ప్రొవైడ్ చేశారు దీని త్రూగాన. అండ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నథింగ్ అండి. టూ థౌజండ్ ట్వంటీ టూకి నాకు నా నా నేనంటే ఏంటో నాకు ఏమీ తెలీదు. But once two thousand twenty త్రీలో నేను ఎప్పుడైతే గ్లోబల్కి వెళ్ళానో అండ్ మిస్సెస్ ఇండియాకి వెళ్ళానో, తర్వాత క్వీన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాను, then అందరూ నాకు ఒక పేరుతో పిలవడం అండ్ నేనంటే ఏంటి అనేది అందరికీ తెలిసింది ఆ రోజు. సో దానికైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చెప్పుకోవడానికైతే చాలా హ్యాపీగా ఉన్నాను. బిఫోర్ నథింగ్, కానీ ఈరోజు ఒక పేరుతో నేను ఉన్నాను, చాలా హ్యాపీగా ఉందండి దాన్ని తెలుసుకుంటుంటే.
అండ్ మన భాగ్యలక్ష్మి మన నేషనల్కి వెళ్ళారు. సో ఈ నేషనల్లో తను బ్యూటిఫుల్ హార్ట్ అండ్ చార్మింగ్ అనేది టైటిల్ విన్ అయ్యి వచ్చారు. దీనికోసం మేము ఈరోజు సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నాము. At the same time, requesting all the ladies, please మీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టండి అండ్ ఒక మంచి పేరు సంపాదించుకోండి అని కోరుకుంటున్నాను.
Konathala Bhagyalakshmi twenty three twenty four విన్నర్గా ఆమె ఆ, చాలా ఆ, అంటే అప్పుడు మాది ఆన్లైన్లో జరిగినప్పటికీ ఇప్పుడు చాలా గ్రాండ్గా, అంటే ఎంతో కాంపిటీషన్ అనమాట భాగ్యలక్ష్మి గారి టైంలో. ఆ, మాకు కూడా కాంపిటీషన్ ఉండేది కానీ మాకు తెలియలేదు, మాదంతా ఆన్లైన్లో జరిగింది కాబట్టి. బట్ ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా, మన వైజాగ్ కాదు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ కూడా మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇలాంటి పేజెంట్స్లో పాల్గొనడం ద్వారా మన మనలో కాన్ఫిడెన్స్ అనేది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే చాలామంది బయటకు రావడానికి భయం, ఎన్నో రకాల టాలెంట్స్ ఉంటాయి. And the Missus India Andhra Pradesh is the good platform for women to showcase their talents. So వాళ్ళ టాలెంట్స్ని చూపించుకోవడానికి this is the best platform అని మేము చెప్తున్నాము. అండ్ అంతకుముందు రజనీ పైడి అంటే ఒక సోషల్ వర్కర్గా తెలుసు. అండ్ తర్వాత ఈ ట్వంటీ ట్వంటీ వన్లో నేను విన్ అయిన తర్వాత మొత్తం స్టేట్ అంతా కూడా మిస్సెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. అండ్ it's an achievement అండి. మనకి ఇంట్లో ఉండి ఓ ఏదో మన ప్రొఫెషన్ వరకు మనం కన్ఫైన్ అవుతాం, బట్ ఒక స్టేట్ అందరికీ కూడా ఇలా మనం ఐడెంటిఫై అయ్యి మనం ఒక క్వీన్గా ఇలా మనం మనల్ని మనం మన టాలెంట్స్ని షోకేస్ చేసుకుంటూ మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఆమ్, ఆ, మన ఆ, రాష్ట్రంలోనే ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవడం అనేది అది చాలా ఒక ఎస్టాబ్లిష్మెంట్గా, అదొక అచీవ్మెంట్గా అయితే భావిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు క్వీన్ మీరు మిస్సెస్ ఇండియా అయిపోయి విన్నారు కదా అడుగుతుంటే ఆ ఆ హ్యాపీనెస్ అనేది అది మామూలుగా ఉండదండి. సో అందరి మహిళలకి మేము చెప్పేది ఏంటంటే, ఈ పేజెంట్స్లో మీరు పార్టిసిపేట్ చే చేస్తే మీ యొక్క టాలెంట్స్ అన్నీ కూడా మన రాష్ట్రం అంతా అలాగే దేశ విదేశాలకు కూడా ఖచ్చితంగా మీరు మీ టాలెంట్స్ చేరుతాయి. ఎందుకంటే చాలామంది టాలెంటెడ్ విమెన్ ఉన్నారు, బట్ వాళ్ళు ఇంటికే కన్ఫైన్ అయ్యారు. సో మీ యొక్క టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక best platform. And thank you so much for giving this opportunity.